సినీ ఇండస్ట్రీలో యంగ్ హీరోను లవ్లో దింపిన లావణ్య. నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో మాదక ద్రవ్యాలతో పట్టుబడిన నిందితురాలు లావణ్య రిమాండ్ రిపోర్టులో పోలీసులు పలు కీలక విషయాలను పొందుపరిచారు. విజయవాడకు చెందిన ఆమె పదిహేను సంవత్సరాల క్రితం ఉన్నత చదువుల కోసం హైదరాబాద్ వచ్చారని పోలీసులు గుర్తించారు. చదువు అనంతరం సంగీతం ఉపాధ్యాయురాలిగా పనిచేస్తూ పలు లఘు చిత్రాల్లో నటించారని రిమాండ్ రిపోర్టులో వివరించారు. ఈ క్రమంలో జల్సాలకు అలవాటు పడిన ఆమె drugs కొనుగోలు చేసి వినియోగిస్తున్నట్లు విచారణలో తేలిందని పేర్కొన్నారు. సినిమా అవకాశాల కోసం ప్రయత్నాలు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఉనీత్ రెడ్డి అనే వ్యక్తి నుంచి ఆమె మాదక ద్రవ్యాలు కొనుగోలు చేసినట్లు వివరించారు. గతంలో మోకిల పోలీస్ స్టేషన్లో ఉనీత్ రెడ్డి పైన drugs కేసు నమోదు చేశారని, అతను బెంగళూరు నుంచి మాదక ద్రవ్యాలను కొనుగోలు చేసి నగరంలో విక్రయాలు జరుపుతున్నారని తెలిపారు. ఎండీఎంఏ డ్రగ్ను పదిహేను వందలకు కొని నగరంలో ఆరు వేలకు విక్రయిస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. సోమవారం నగర శివారు నార్సింగ్లో సైదరాబాద్ ఎస్వీటీ పోలీసులు లావణ్యను అదుపులోకి తీసుకున్నారు. ఆమె దగ్గర నుంచి నాలుగు గ్రాములు ఎండీఎంఏ డ్రగ్ను స్వాధీనం చేసుకున్నారు. గతంలో ఓ డ్రగ్ కేసులో లావణ్య పరారీలో ఉందని పక్కా సమాచారంలో నార్సింగ్లో ఆమెను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. గోవా నుంచి drugs తీసుకువచ్చిన ఆమె సినీ హీరో రాజ్ తరుణ్ ప్రేయసిగా గుర్తించినట్లు పోలీసులు పేర్కొన్నారు. నిందితురాలిని రాజేందర్ నగర్ ఉప్పరల్పి కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల రిమాండ్కు పంపించారని పోలీసులు తెలిపారు. అయితే నిందితురాలి నుంచి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల కంటే ఎక్కువగా నాలుగు గ్రాముల drugs స్వాధీనం చేసుకున్నందుకు ఈ కేసును రంగారెడ్డి జిల్లా కోర్టుకు బదిలీ చేశారని పోలీసులు వివరించారు. రాష్ట్రంలో ఇటీవలే కాలంలో భారీగా drugs ముఠాయిలు బయటపడుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో drugs అనే మాట వినిపించకూడదని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. అప్పటి నుంచి drugs ముఠాలపై స్పెషల్ ఫోకస్ పెట్టిన పోలీసులు ఎక్కడ మత్తు పదార్థాలు వాసన వచ్చినా అక్కడే వాలిపోతున్నారు. పక్కా సమాచారంలో తనిఖీలు నిర్వహించి అమ్మేవారితో పాటు కొనుగోలుదారును అరెస్టు చేసి ఊచలు లెక్కపెట్టిస్తున్నారు.